NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు ఇండియా టీం సెలెక్ట్ అయ్యి శ్రీలంకలో ఆడి దిగ్విజయంగా కప్పు గెలిచి ఇండియాకి వచ్చిన సందర్భంగా ఈరోజు మా అనంతపురం జిల్లాలో అతనికి మరూరు గేట్ గేట్ నుండి మా ఇంటి వరకు భారీగా ర్యాలీ నిర్వహించాం. ఆ ర్యాలీకి మా బంధువులు కానీ, మా మిత్రులు కానీ, మా బంధువులు కానీ, మా మిత్రులు కానీ, మా కుమారు ఫ్రెండ్స్ కానీ, మా అన్న ఫ్రెండ్స్ కానీ ఇంతమంది కలిసి ఈ ర్యాలీ దిగ్విజయంగా, మామూలుగా కాదు, మేము అనుకునే దానికన్నా 10 రెట్లు ఎక్కువగా జరిగింది. దీనికి సహకరించిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా వీడు ఆట ఆడడానికి సహకరించిన కోచ్ జగనన్న, నరేంద్ర అన్న, వంశీ, నరేంద్ర అన్న వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా వీడు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాఘవ రాఘవ కరెక్ట్.
జగన్ సార్ కోచింగ్ బాగా తీసుకొని, తర్వాత వంశీ అన్న వచ్చారు, కోచింగ్ ఇచ్చారు. ఇదంతా బాగా వాళ్ళ వాళ్ళే నాకు సపోర్ట్ ఇచ్చి బాగా ప్రాక్టీస్ చేయించారు. అందుకే నేను ఈ స్టేజ్కి వచ్చాను. నెక్స్ట్ టైం కూడా ఇట్లాగే పేరు నిలబెడతాననేసి.